Hi hello friends, welcome to my channel. మా పక్కన బిల్డింగ్ అవుతుందని చెప్పా కదా, మొత్తం వాళ్ళది అంటే అటు అయిపోయింది. ఇదంతా సర్దాలి మొత్తం. ఈరోజు కొన్ని కొన్ని చేసిన, ఇవన్నీ తీయాలి. ఇంట్లో కూడా ఎలుకలు ఉన్నాయని చెప్పేసి మొత్తం తీసిన. ఈ మనీ ప్లాంట్ కూడా ఇప్పుడే మొత్తం ఇది తీసేస్తున్నా. ఇదిగో ఈ చెత్త వచ్చింది, ఇది పైకి కట్టేసిన. ఇంకా ఇదంతా పైకి కట్టేయాలి ఇలాగా. ఇదేమో తమలపాకు మొత్తం అప్పుడు అంతకుముందు మంచిగా వచ్చింది, ఇప్పుడేమో ఊరికి పోయి వచ్చినప్పుడు కొంచెం ఎండిపోయింది, అయినా ఎగురులేస్తుంది కొంచెం మంచిగానే. అది ఇవన్నీ మొన్న ఇల్లు సర్దేటప్పుడు బొమ్మలన్నీ వేసిన బయట, కొన్ని పగిలిపోయినాయి, కొన్ని మంచిగానే ఉన్నాయి. పగిలిపోయినాయి ఉండకూడదు కదా, ఇవన్నీ కడగాలి మళ్ళీ. ఇవన్నీ కడిగేసి మంచిగా తుడిసి పెట్టాలి. ఇదేది మా మ్యారేజ్ డేకి ఎప్పుడో ఫస్ట్ మ్యారేజ్ డేకి వచ్చింది ఒక బొమ్మ, దీంట్లో ఉంది. ఫస్ట్ మ్యారేజ్ డేకి వచ్చింది ఒక బొమ్మ. ఆ బొమ్మ కూడా ఉండాలి వీటిలోనే. బొమ్మలన్నీ ఒకసారి క్లీన్ చేయాలి. ఇవి మా చెట్లు. ఇది కూడా మొత్తం తీసేసి సర్దుతున్నా. అందరికీ ఇచ్చిన ఇదైతే నా కాడికి వచ్చేసరికి లాస్ట్కి ఇదే వచ్చింది, మిగిలింది. నాకు పెద్దది ఉండే, ఊరికి తీసుకెళ్ళినా ఇక్కడ అందరికి ఇచ్చిన, అందరికాడ మంచిగా ఉన్నాయి, పువ్వులు కూడా వస్తున్నాయి. కానీ నా చెట్టుకు పువ్వులు వస్తలేవు. ఇదేమో దవనం, ఇది కూడా కింద ఇదంతా కట్ చేయాలా, కొంచెం ఎరగదీసిన మొత్తం ఇదంతా ఇలా తీసేయాల, తీసేసి క్లీన్ చేయాల చెట్లన్నీ కొంచెం. ఇది అరటి చెట్టు ఉండకూడదు అంటారు ఇంట్లో, కానీ నేను ఉంచాను, అంటే మా తమ్ముడు తెచ్చిపెట్టిండని గుర్తుకుంచిన. ఇవి కూడా కట్ చేసేసిన. ఇవన్నీ ఇది ఏమవుతుందో నాకు అర్థం కావట్లేదు, ఇది ఉంటుందో పోతుందో కూడా తెలియదు. ఇది కూడా ఇది ఇంకొక డబ్బాలో వేసిన, ఇప్పుడు ఈ డబ్బాలో వేస్తున్నా. డబ్బా కాదు ఇది మట్టి కుండీలో వేసిన. ఇది డ్రాగన్ ఫ్రూటు, కల్మంద. ఈ చెట్టు కూడా మంచిగా వస్తుంది. ఏం చెట్టు ఇది? విరజాజి. విరజాజి చెట్టు మంచిగానే వస్తుంది. ఇది మందారం, మా నాన్న అడగాలి ఈ చెట్టుకి, అంతే ఆకు మొత్తం ముడుచుకుపోతుంది, దీనికి మందు ఉంటుందంట. ఇది కూడా సగం ఇప్పుడు దాకా కట్ చేసిన, చాకుతోటి చేతితోటి రావట్లా, మొత్తం కట్ చేసిన. ఇది కనిపిస్తలేదు, చీకటి అవుతుంది. కట్ చేసి మొక్కలన్నీ ఇక్కడ నాటిన, ఒకవేళ బతుకుతాయేమో అని చిన్న ఆశ. కరివేపాకు మొన్న చూపించే కదా ఉల్లిగడ్డది, ఇది ఉల్లిగడ్డ. ఈ ద్రాక్ష చెట్టు ఉంటుందో పోతుందో తెలియలేదు, ప్రస్తుతానికైతే ఉంది.
ఇంకా అది నల్లేరు చెట్టు దీంట్లో ఉండే ఫస్ట్. ఇది నూనె డబ్బాలు, రెండు నూనె డబ్బాలు దీంట్లో ఉండే. దీంట్లో ఉంటే దీన్ని తీసి అక్కడ ఇంకో దాంట్లో పెట్టిన. మల్లె చెట్టు ఉండే ఒకటి, ఆ మల్లె చెట్టు మొత్తం పోయింది. చీకటి పడుతుంది. ఇది మా ఏరియా. అక్కడ వర్క్ నడుస్తుంది. ఇది నల్లేరు దాంట్లో నుంచి దీంట్లో వేసిన. రేపు మార్నింగ్ చూపించేస్తాం. మొత్తం ఇదంతా తీసి సర్దాలి. కొన్ని ఏమో పైన సబ్జా మీద వేసిన, ఇవన్నీ తీసి సర్దాలి. ఇవేమో మా బొమ్మలు, ఇల్లు క్లీన్ చేసేటప్పుడు తీసి బయట పెట్టినా ఇంకంతే ఉన్నాయి. మొత్తం కడిగి అవి తీయాలా, ఇది పైన వేయాలా. ఇది మన పని సామాను, ప్లంబర్ సామాను అంతా. ఇది పెయింట్. ఇవన్నీ తీసి సర్దుకోవాలి మంచిగా. ఇవి కూడా మొత్తం కొంచెం కట్ చేసి వేద్దాం అనుకుంటున్నా. మనీ ప్లాంట్ మొత్తం కట్ చేసేసి కొంచెం ఉంచుదాం అనుకుంటున్నా. ఏడదాకా కట్ చేసేసి ఇది పడేస్తే మళ్ళీ ఎగురులు వస్తాయి కదా, అట్లా చూస్తున్నా. Okay friends, bye bye. రేపు ఇవన్నీ సర్దిన తర్వాత ఒక వీడియో తీస్తా. Okay friends.